ప్రతి ఏడాది దసరా నవరాత్రి వేడుకలు సెప్టెంబర్ 22 నుంచి ప్రారంభమై ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ నవరాత్రి వేడుకల్లో భాగంగా జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారాంపల్లి గ్రామంలో హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తారు. ఈ శరన్నవరాత్రి వేళ ఈ 9 రోజుల్లో Durgadevi 9 రూపాలను పూజిస్తారు. అంతేకాకుండా హిందూ విశ్వాసం ప్రకారం నవరాత్రి వేళ ప్రతిరోజు ప్రత్యేక రంగును కలిగి ఉంటుంది. ఈ క్రమంలో గ్రామానికి చెందిన సంగ అరుణ, రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఆరవ రోజు గ్రామంలో సుమారు 1000 మంది మహిళలకు అమ్మవారి పసుపు, కుంకుమ, గాజులతో పాటు ఉచితంగా చీరలు పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ యొక్క అమ్మవారిని మార్కెట్ చైర్మన్ గుండేటి గోపికా జితేందర్ రెడ్డి, మండల అధ్యక్షుడు తాటిపర్తి శైలేందర్ రెడ్డిలు దర్శించుకున్నారు. అక్కడికి వచ్చిన వారికి ఆలయ పక్షాన అమ్మవారి కండువాను కప్పారు. ఈ సందర్భంగా మార్కెట్ చైర్మన్ గుండేటి గోపిక, సంగా రమేష్ యాదవ్ మాట్లాడుతూ, దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఆరవ రోజున హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఈ రోజు పెద్ద ఎత్తున గ్రామంలోని మహిళలకు చీరలను పంపిణీ చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని అన్నారు. ఆ యొక్క Durgadevi ఆశీస్సులు అందరిపైన ఉండాలని వేడుకుంటున్నట్లు వారు తెలిపారు.
తర్వాత ఇబ్బంది అయితే మమ్మల్ని అనద్దు. చిన్న పిల్లలు, ప్రెగ్నెంట్ ఉన్న మహిళలు ఎవరైనా సరే కొంచెం కూర్చోండి, 5 నిమిషాలు వెయిట్ చేయండి. మీకు ఇస్తాం, ఇవ్వమని ఏం లేదు. కొంచెం ఆలోచించాలి మీరు కూడా. ఎవరైనా చెప్పలే, ఆధార్ కార్డు అది కాంగ్రెస్ ప్రభుత్వం మేము తీయగలుగుతాం, మళ్ళీ వచ్చేసరికి మేము ఇది చేస్తాం, మాకు ఇది చేయడానికి మేము ముందు.
ఎండపల్లి మండలం రాజరాంపల్లి గ్రామంలో శరన్నవరాత్రోత్సవాల సందర్భంగా హనుమాన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో గత సంవత్సరం నుండి 3 సంవత్సరాలు మేము అమ్మవారి పసుపు కుంకుమలు పంచుదామని మొక్కుకొని మా రాజరాంపల్లి గ్రామ ఆడబిడ్డలందరికీ పసుపు కుంకుమలు ఇవ్వడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమం ఇవన్నీ చేస్తున్నాము. ఇది లాస్ట్ ఇయర్ కూడా చేసినాము, ఈ సంవత్సరం కూడా చేస్తున్నాం. అమ్మవారి దయ రాజరాంపల్లి గ్రామ ప్రజలందరి మీద ఉండాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం చేపడుతున్నాము. ఈ కార్యక్రమానికి మాకు హనుమాన్ కమిటీ, ఆలయ కమిటీ సభ్యులు కానీ, మిగతా ఊరు గ్రామ ప్రజలు కానీ అందరూ సహకరిస్తున్నారు. ఈ రోజు దేవుడి దయ వల్ల మంచిగా ప్రోగ్రాం జరిగింది, వర్షం కూడా ఆగింది, మాకు అన్ని అనుకున్నట్టుగా జరిగింది. అందరూ బాగుండాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. Thank you. దాదాపు 1000 చీరలు రాక రాజరాంపల్లి గ్రామ 1000-1100 చీరలు అందాజా సుమారు గ్రామానికి ప్రజలకు ఇస్తున్నాం అందరికి. దుర్గాదేవి అమ్మ దయతోటి పసుపు కుంకుమలు, సారీ, గాజులు అన్ని అమ్మవారి దయతోటి మేము అందరికీ సారీ అందరికి పంచుతున్నాము. మాకు ఇది పంచడం చాలా ఆనందంగా ఉంది. అమ్మవారు నాకు ఇంత పెద్ద అదృష్టం ఇచ్చినందుకు నేను చాలా మొక్కుకుంటున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం నాతోటి చేపిస్తున్నారు అమ్మవారు, చాలా సంతోషంగా ఉన్నాం.
ఈరోజు రాజరాంపల్లి గ్రామంలో సంగ రమేష్, అరుణ దంపతుల ఆధ్వర్యంలో జరుగుతున్న దుర్గా నవరాత్రుల్లో భాగంగా మహిళలకు సంబంధించి చీరల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మహిళలు ఎంతో మంది అత్యధిక సంఖ్యలో పాల్గొని చాలా విజయవంతంగా జరుగుతుంది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అందరూ ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొని వారి వారి ఆ దుర్గామాత కృపకు పాత్రులు కాగలరని మనవి చేసుకుంటున్నాను. కృతజ్ఞతలు.